నా పేరు Padmasena, మాది కావలి. నేను ధ్యానంలోకి వచ్చి 2 సంవత్సరాల పైన అవుతుంది. పత్రిజీ సార్ని చూడాలని చాలా రోజులు అనుకునేదాన్ని. తర్వాత కావలికి ఒకసారి పత్రిజీ సార్ వచ్చారు. పత్రిజీ సార్ని కలిసాము. చాలా ఆనందం అనిపించింది నాకు. మేము ఫస్ట్ కల్పన అనే అమ్మాయితోటే ధ్యానంలోకి వచ్చాము. ఆరోగ్యంగా బాగుండేది కాదు నాకు, అసలు కష్టపడేదాన్ని ఆరోగ్యం గురించి. తర్వాత కల్పన ద్వారా ధ్యానంలోకి వచ్చాము. భాస్కర్ సారు మారుతి ధ్యాన పిరమిడ్లోకి వెళ్ళాము ఫస్ట్ సారి. ఇప్పుడు అక్కడి నుంచి ఆరోగ్యంగా ఉంటున్నాను, ధ్యానం చేస్తున్నాను. పత్రిజీ సార్ని కలుసుకోలేకపోయాను అప్పుడు నేను. వాళ్ళ కూతురు నాయుడుపేటకు వచ్చింది, పెద్ద కూతురు, ఆమెని కలుసుకున్నామండి. చాలా ఆనందం అనిపించింది పత్రిజీ సార్ని కలుసుకోలేనందుకు. ఆ రోజు మాట్లాడలేకపోయాను. అదంతా ఆ రోజు వాళ్ళ పెద్ద కూతురుతోటి మాట్లాడినందుకు చాలా సంతోషపడ్డాను నేను. ఇప్పుడైతే చాలా ఆరోగ్యంగానే ఉంటున్నాను, బాగున్నాను. మా చిన్నమ్మాయి చనిపోయినప్పుడు చాలా ఏడ్చానండి. తెలియదప్పుడు ఏడవకూడదని నాకు. ధ్యానం చేసి ఈశ్వరుని ధ్యానించాను. ఆ ఏడుపు ఇప్పటి వరకు కూడా నేను మా అమ్మాయి చనిపోయిన తర్వాత ఇంతవరకు కూడా ఏడుపు అనేది రాదు. తర్వాత క్లాస్కి వెళ్ళాను ఒకసారి. వెళ్తే బాధపడకూడదు అన్నారు. సరేనని చెప్పి ఎట్లా బాధపడకూడదంటే ధ్యానం చేసుకున్నానండి. అప్పుడు ధ్యానం ద్వారా కూడా బాధను కూడా తగ్గించుకున్నాను. ఏడుపు అనేది ఇంతవరకు ఏడవను సార్ నేను. అసలు ఆరోగ్యంగా ఆలోచన అనేది ఉండదు నాకు. ధ్యానం చేస్తునేటప్పుడు నాకు ఒక్కోసారి మవతార్ బాబాజీ కనపడ్డాడు, తర్వాత రాఘవేంద్ర స్వామి కనపడ్డాడు. నాకు చాలా సంతోషం వేసేది. ఒకసారి ధ్యానం చేస్తున్నాను మారుతి ధ్యాన పిరమిడ్లో. నా పక్కనే ఒక ఆవిడ కూర్చునింది. ఆమె ఎవరో నాకు తెలియదు ఫస్ట్. తర్వాత రెండో రోజు వెళ్ళాను. రెండో రోజు వెళ్తే సారు ఒకసారి ఉన్నాడు నా దగ్గర ధ్యానం చేస్తూ. సార్ ఇలా కనపడ్డారు నాకు అని అంటే, ఆ రోజే మా భాస్కర్ సారు క్లాస్ చెప్తుండే, ఇలా ఎవరున్నారు నాకు ధ్యానంలో కూర్చున్నప్పుడు కనపడినారు కదా, ఇలాగే ఉన్నింది ఆమె, ఎవరు సార్ అని పక్క సార్ని అడిగితే, ఆమెనమ్మ నాగలక్ష్మమ్మ దేవి అని చెప్పారు. అసలు నాకెంతో ఆనందం, ఎంతో సంతోషం వేసింది. అసలు ఇప్పటికీ ఆ ఆనందాన్ని మర్చిపోలేను. అది గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు నాగలక్ష్మమ్మ దేవి కనపడింది అని ఇప్పటికీ సంతోషపడుతుంటాను నేను. శాకాహార ర్యాలీలలో పాల్గొన్నాము. కావల్లోను, నాయుడుపేట, గూడూరు, అలా ప్రస్తుతానికి అంతవరకే వెళ్ళానండి నేను. బాగుండింది అసలు, ఎంతో ఎనర్జీగా, ఎంతో ఆనందంగా. అసలు నేను పాదాలకి చెప్పులు వేసుకోకుండా తిరగాలని ఒకసారి సంకల్పం పెట్టుకొని అట్లాగా కూడా నాయుడుపేటలో పాదయాత్రలో పాల్గొన్నానండి నేను. చాలా ఎనర్జీ వచ్చింది, అసలు ఎంతో బాగుండింది. పిఎంసి ఛానల్ చూస్తుంటాం మేము. పిఎంసి ప్రజలకి ధన్యవాదాలు. పత్రిజీ సార్కి ఇంకా ఇంకా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నా ఫోన్ నెంబరు 7075433727.